గొర్రెలు పోవు ద్వారమును నేనే.
గొర్రెలు పోవు ద్వారము నేనే.
నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలును దోచుకుని వారునై ఉన్నారు.
నాకు ముందొచ్చిన వాళ్ళు దొంగలు, వారు దోచుకుని వారు. యేసు క్రీస్తు రాకముందు ఎవరున్నారంట? శాస్త్రులున్నారు, పరిసయ్యులున్నారు, ప్రధాన యాజకులున్నారు, లేవీయులున్నారు, సద్దుకయ్యులున్నారు. ఇజ్రాయేలును నడిపించినట్లే నడిపించారు. వారు ఏమై ఉన్నారంట? యేసుక్రీస్తు కంటే ముందు వచ్చి ఏం చేశారు? దొంగలుగా దోచుకునే వారిగా వచ్చారు. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు రాకముందు, యేసుక్రీస్తు యొక్క క్రొత్త నిబంధన రాకముందు మలాఖీ గ్రంథం అనేది వ్రాయబడింది. ఆ మలాఖీ గ్రంథం వ్రాయబడిన తర్వాత సుమారుగా 400 సంవత్సరాలు, యేసు పుట్టిన తర్వాత ఆయన బాప్తిసం తీసుకుని సువార్త ప్రకటించడానికి ముందు 30 సంవత్సరాలు, ఈ 430 సంవత్సరాలు దేవుని యొక్క వాక్యమే బోధింపబడకుండా ఈ యొక్క భూమి అంతా స్తుప్త చేతనావస్థలో ఉంది. అనగా ఇప్పుడు కోమాలో ఉండే వ్యక్తి ఎలా లేచి తన పనులు తాను చేయడో, ఎలా క్రియ చేయలేడో, ఎలా తిరగలేడో, ఎలా తనకు ఏం అవసరం ఉందో చెప్పలేడో, అలాగే దేవుని యొక్క చిత్తము ఈ భూమి మీద నెరవేర్చబడకుండా ఒక మౌన స్థితిలో 430 సంవత్సరాలు దేవుని ప్రవచనమే రాకుండా, దేవుని యొక్క మాటే భూమి మీద నెరవేర్చబడకుండా, దేవుని యొక్క క్రియలు ఈ భూమిలో జరిగింపబడకుండా ఒక స్తుప్త చేతనావస్థ కలిగి ఉండేది.